Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో sankalpam vasu గారు ఉన్నారు, modern mind motivator. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్ గారు.
సో బిజినెస్ విషయానికి వస్తే చాలా మంది కూడా బిజినెస్లో ఒకటే ప్రాబ్లం ఉంటుంది. అది ఏంటి అంటే సేల్స్, రెవెన్యూ రావట్లేదు, అనుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకి మేనిఫెస్టేషన్తో సేల్స్కి ఏదైనా కంబైన్ చేసి ఈ కాంబినేషన్ వాడుతూ సేల్స్ ఏదైనా పెంచడానికి ఏదైనా స్కోప్ ఉందా?
అయితే ఈ ప్రపంచంలో ఎవరు రెవెన్యూ సంపాదించాలన్నా ఎంత ఒక ఒక నార్మల్ పర్సన్ కావచ్చు, ఒక కంపెనీ కానివ్వచ్చు, ఒక ఎవరైనా బిజినెస్ మ్యాన్ కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు, ప్రపంచంలో ఉన్న ఓ ఏకైక స్కిల్ ఏదైనా ఉంది అంటే మనీ జనరేట్ చేయడానికి ఒకటి సేల్సే.
ఎస్,
సేల్స్గా సేల్స్ కానీ లేకపోతే నువ్వు ఒక ఎంప్లాయ్ ఎంప్లాయీగానే ఉండిపోతావు, ఒక బిజినెస్ మ్యాన్ అలా కిందకి వెళ్ళిపోతూ ఉంటాడు.
అవును.
సేల్స్ అంటే ఏంటి? మన ప్రొడక్ట్ మార్కెటింగ్ చేసి, అంటే వాళ్ళకి ట్రిగర్ క్రియేట్ చేసి, అవేర్నెస్ క్రియేట్ చేసి మన ప్రోడక్ట్ని అమ్మాలి బేసిక్గా.
ఎస్,
అయితే దీనికి లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధం ఏంటంటే దాని గురించి తర్వాత చెప్తాను. ముందు సేల్స్ గురించి వద్దాం.
ఓకే,
అసలు సే సే సేల్ అనేది ఎలా జరగాలి? ఒక ప్రోడక్ట్ అనేది ముందు నీ దగ్గర ప్రోడక్ట్ ఉందని సంగతి తెలియాలి కదా.
అవును.
చాలా సాధారణంగా సేల్స్లో ఉండే పీపుల్కి మెయిన్ ఉన్నది ఏంటంటే మొహమాటం. మొహమాటం పెద్ద దరిద్రం. ఓపెన్గా చెప్తున్నానండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు స్టేటస్ కొటేషన్లు అన్నీ పెడుతుంటారు, కొంతమంది బిజినెస్ గురించి పెడుతుంటారు. నీ గురించి నీకు పక్కోడికి కూడా తెలియపోతే అసలు ప్రోడక్ట్ ఉందన్న విషయం ఎలా తెలుస్తుంది?
అవును.
కొంతమంది ఎల్ఐసి ఏజెంట్లు ఉంటారు, కొంతమంది రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఉంటారు, కొంతమంది ఓ ఫిలిం డైరెక్టర్లు ఉంటారు, కొంతమంది ఇది ఉంటారు. నువ్వు ప్రపంచానికి నేను ఇది చేస్తున్నానని గట్టిగా చెప్పాలి.
అవును,
నువ్వు బ్రాండ్ తయారు చేసుకోవాలి, అప్పుడు ప్రజలు నీ దగ్గరికి వస్తారు.
కరెక్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం ఒక సెలూన్ షాప్కి వెళ్ళాం. సెలూన్ షాప్ కూడా చాలా అందంగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, బా బాగా మాట్లాడుతున్నాడు, కానీ వాడు కటింగ్ బాగా చేయట్లేదు. వాడి దగ్గరికి మనం వెళ్తామా?
వెళ్ళము,
అది నీట్గా ఉంది, అన్నీ ఉంది, కానీ బాగా చేయట్లేదు. ఒకడేమొచ్చి యావరేజ్గా ఉంది, కానీ కటింగ్ బాగా చేస్తున్నాడు. ఎవరి దగ్గరికి వెళ్తాం మనం?
బాగా చేసేవాడి దగ్గరికి వెళ్తాం.
సో ప్రజలకు ఏం కావాలి? మాస్టరీ కావాలన్నమాట. సేల్స్ నీ దగ్గరికి రావాలంటే నువ్వు సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఉండకూడదు, కన్సల్టెంట్గా ఉండాలి.
కరెక్ట్.
అంటే ఇక్కడ ఈ సేల్స్ అంటే హెల్ప్ చేయడం అండి. పబ్లిక్కి పబ్లిక్ వచ్చే ప్రాబ్లము నువ్వు హెల్ప్ చేయాలన్నమాట. నీ దగ్గరికి వచ్చేవాళ్ళు ఒక ప్రాబ్లంతో వస్తున్నారు, దానికి సొల్యూషన్ చూపించాలి.
అవును, సొల్యూషన్ చూపించాలి.
ప్రోడక్ట్ అమ్మకూడదు, సొల్యూషన్. సార్ ఈ ప్రోడక్ట్ అయితే మీకు ఇలా బాగుంటుంది, ఈ ప్రోడక్ట్ అయితే అంటే you are like a consultant.
Correct.
So మా దగ్గరికి రియల్ ఎస్టేట్ ఎవరు వచ్చినా సరే మేము కన్సల్టెంట్గా ఉంటాం తప్ప సేల్స్ అని చెప్పం. ఎందుకంటే ప్రజలకు సేల్స్ అంటే నచ్చదు.
ఎస్,
నువ్వు నాకు అమ్ముతున్నావు అంటే నచ్చదు, నువ్వు దానికోసం నీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నా అంటే నచ్చుతుంది.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏది కొనాలి, ఏది కొనకూడదు, నీకు ఏది సూటబుల్ ప్రా ప్రోడక్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకటి బట్టతల ఉందండి, ఆడికి వెళ్ళి దువ్వెన తీసుకుని నేను మోటివేషన్ చేస్తే కొంటాడా? ఆడికి ఏం అమ్మాలి? జుత్తు మొలచడానికి ఆయిల్ అమ్మాలి.
అవును,
ఓకే, సో ఎవరికి ఏది అవసరం ఉందో దీన్ని సూపర్ నీచ్ అంటారు. అంటే టార్గెటెడ్ క్లయింట్స్ ఎవరు, నీకు ప్రజలకు ఏది అవసరం.
సూపర్ నీష్.
అవును.
ఏది అవసరం ఉందో అది నువ్వు తెలుసుకోవాలన్నమాట. వాళ్ళకి నిజంగా ప్రోడక్ట్ అవసరం ఉందా అంటే టార్గెటెడ్ క్లయింట్స్ ఎవడు నీకు టార్గెటెడ్ క్లయింట్స్. ఇప్పుడు నువ్వు ఒక విల్లా అమ్ముతున్నావండి, ఆ విల్లా కాస్ట్ ఒక టెన్ క్రోర్స్ అనుకుందాం. నువ్వు ఒక టెన్ ల్యాక్స్ బడ్జెట్ పెట్టేవాడి దగ్గరికి వెళ్ళి మోటివేషన్ చేస్తూ సార్ టెన్ క్రోర్స్ విల్లా కొనమన్నట్టు కొంటాడా?
పాసిబుల్ కాదు అది.
నువ్వు ఎంత మోటివేషన్, దా సాక్షాత్తు దేవుడు వచ్చి మోటివేషన్ చేసినా సరే అవ్వదు, డబ్బులు రేవు.
డబ్బులు కావాలి. అవును.
పది కోట్లు ఉందంటే వంద కోట్ల వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు పది కోట్లు ప్రోడక్ట్ అమ్మగలవు. సో నీకు టార్గెటెడ్ పర్సన్ ఎవరు? సో సేల్స్ జరగాలంటే నువ్వు మార్కెట్ మీద రీసెర్చ్ చేయాలి.
కరెక్ట్.
మార్కెట్ టార్గెటెడ్ క్లయింట్స్ ఎవరు, దానికి నేను రీసెర్చ్ చేయాలి. దా అక్కడ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆడికి ప్రోడక్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, రోల్స్ రైడ్ కార్ ఉంది, స్లమ్ ఏరియాలో పెడితే అవుతుందా దాని షోరూమ్?
కాదు.
రోల్స్ రైడ్ కారు ఎక్కడ యాడ్ వస్తుంది? ఎయిర్పోర్ట్లో వస్తుంది, ఇంకెక్కడ రాదు.
అవును.
ఎందుకు? రోల్స్ రైడ్ కారు చూడవాడు చూసేవాడు టీవీలో ఎందుకు అడ్వర్టైజ్మెంట్ రాదు?
టీవీ చూడడానికి వాడు వాడు టీవీ చూడడానికి టైం లేదు కాబట్టి.
బాగా చెప్పారు. టీవీ చూడడానికి టైం ఉండదాడు. ఒక వన్ అవర్ కొన్ని వేల కోట్లు ఉంటాయి ఆడికి టైము.
కరెక్ట్.
సో ఆడికి ఏంటి, ఎయిర్పోర్ట్లో వెళ్ళే టైంలో ఆడికి పెడతారు రోల్స్ రైడ్ అని. సో నీ క్లయింట్స్ ఎక్కడున్నారు అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సార్ మీరు ఈ ప్రోడక్ట్ వాడుతున్నారు, ఇది కూడా సిమిలర్ ప్రోడక్టే, ఇది వాడితే ఇంకా బాగుంటుంది. నువ్వు వాడికి కానీ futures and benefits and values value create చేయాలి.
అవును.
సేల్ ఎప్పుడు జరుగుతుంది అంటే అండి, మీరు మంచోలా నేను మంచోలా అని కస్టమర్ మన దగ్గర కొండం.
కరెక్ట్.
ట్రూ వాల్యూ ఎవరు ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు, వాల్యూ క్రియేటెడ్ చేసాం అనుకోండి, మీరు వద్దన్నా కొంటారు.
ఎస్. అవును.
కొంతమంది ప్రొడ్యూసర్లు ఎందుకు డైరెక్టర్లు వెనక పడుతుంటారు చెప్పండి? ఎందుకంటే వాళ్ళతో సినిమా చేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయని, అంతే తప్ప డైరెక్టర్ మంచోడని కాదు.
అవును. డైరెక్టర్స్
మార్కెట్ అన్నమాట. అంటే ఇక్కడ వాల్యూ అంటే ఏంటి? నీకు దాని మీద పరిపూర్ణమైన జ్ఞానం, నాలెడ్జ్ ఉంటే కస్టమర్ నిన్ను వదులుకోడు. నువ్వు ఇది కాంపిటీషన్ యుగం, మిగతా వాళ్ళకంటే the best knowledge ఉండాలి, the best expertise అందులో ఉంటే ఖచ్చితంగా నీకు సేల్స్ అవుతాయి. అలాగే సేల్స్కి ఒక ప్రాసెస్ ఫాలో అవ్వాలి, లీడ్ జనరేషన్, అలాగే వాళ్ళని ఫాలోఅప్ చేయడం, వాళ్ళని మళ్ళీ కస్టమర్ సర్వీస్ ఇవ్వడం, వాళ్ళకి క్లోజింగ్ చేయడం, మళ్ళీ రిఫరల్స్ అడగడం, ఇదంతా ఒక ప్రాసెస్.
కరెక్ట్.
ఎందులో అయినా సరే ఇదంతా ఒక ప్రాసెస్ అనమాట. ఫస్ట్ లీడ్స్ జనరేట్ చేయాలి. లీడ్ జనరేట్ చేయాలంటే మొహమాటం, ఈ మొహమాటం నుంచి బయటికి రావాలి. సో దీనికి law of attraction ఎలా ఉపయోగపడుతుంది అంటే, law of attraction అనేది ఒక అద్భుతమైన సైన్స్. ఇవేమీ చేయకంటే, ఈ ప్రాసెస్ ఫాలో అవ్వకంటే నేను ఇంట్లో కూర్చొని law of attraction చేస్తానంటే డైరెక్ట్ కస్టమర్ని చూపించదు.
అవును.
law of attraction ఏం చేస్తుంది? నువ్వు థాట్ రిలీజ్ చేయగానే, విజువలైజేషన్ కానీ అఫర్మేషన్ చేయగానే కస్టమర్ని చూపిస్తుంది. పలానా కస్టమర్, ఆ కస్టమర్ నుంచి ఫోన్ వస్తుంది. కానీ ఈ టాలెంట్ ఏది లేకపోతే కస్టమర్ నీ దగ్గర కొంటాడా?
కొనడు.
ఇది సంపాదిస్తూ ఈ టాలెంట్ పెంచుకుంటూ అందులో నాలెడ్జ్ ఉంటూ లీడ్ జనరేట్ చేస్తే అప్పుడు సెకండ్ వేవ్లో నీకు యూనివర్స్ Help చేస్తుంది.
Law of attraction.
ఫస్ట్ వేవ్లో నీకు ఫస్ట్ దాంట్లో చేసే ఫస్ట్ దోశలో చేసేది మీకు ఏంటంటే నీకు నువ్వు చేయాలి. సెకండ్ ఛాన్స్లో చేసేది law of attraction అంటే అందరూ ఏం చేస్తారు తెలుసండి, నువ్వు ఓన్లీ law of attraction చే, కస్టమర్ నీకు పరిచయం చేస్తుంది యూనివర్స్, కస్టమర్ ఇలాగ నీకు పది కోట్లు కట్టేస్తాడు, నీకు వెంటనే కమిషన్ వచ్చేస్తుంది, నువ్వు ఇంటికి బ్యాగ్లో బ్లాక్ బ్యాగ్లో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు, అలా చెప్తారనమాట.
<laughs>
మరి నేనేమంటానంటే అంత ఈజీగా చెప్పేటప్పుడు మీరే చేసుకోవచ్చు కదా, అది మీరే ఇంట్లో కూర్చొని వేల కోట్లు సంపాదించుకోవచ్చు కదా అంటాను.
అవును, కరెక్ట్.
దానికి ఆన్సర్ ఉండదు. అబ్బబ్బబ్బబ్బే మేము లోక కళ్యాణం కోసం ప్రజలను ఉద్ధరించడం కోసం చెప్తున్నారు, అయితే మరి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవచ్చు కదా, ఇది నా క్వశ్చన్.
<laughs>
ఇక్కడ ఉద్ధరణాత్మకనే భగవద్గీతలో ఒకటి ఉంటుంది, ఎవరిని వారు ఉద్ధరించుకొని నీకు నువ్వు మంచి చేసుకుని ప్రజలకు మంచి చేయాలి. అయితే చాలామంది ఏం చేస్తారంటే లా ఆఫ్ అట్రాక్షన్తో తప్పుడు ప్రచారం జరుగుతుందన్నమాట. law of attraction ఒక అద్భుతమైన సైన్స్ ఖచ్చితంగా ఉంది, కానీ అది ఎంతవరకు ఫాలో అవ్వాలి? ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు ఫాలో అవ్వాలి. ఫిఫ్టీ తర్వాత ఈ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఏంటి యాక్షన్ ప్రాసెస్? నీకు ఒక కస్టమర్ కావాలంటే ఆ కస్టమర్కి నువ్వు ఒక అందులో ఎక్స్పర్ట్ అని తెలియాలి, దాని గురించి నువ్వు రోజు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి, దాని గురించి ఆ కస్టమర్లు ఎక్కడ ఉంటారో వెతకాలి, దాని గురించి నువ్వు యాడ్స్ ఇవ్వాలి, ఆ కస్టమర్ వచ్చిన తర్వాత దానికి ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వాలి, తర్వాత అప్పుడు యూనివర్స్ నీకు హెల్ప్ చేస్తుంది.
అప్పుడు వస్తుంది.
అయితే ఇదంతా యూనివర్స్ హెల్ప్ చేస్తుంది, కానీ ఇవన్నీ ఈ ఈ ఐదు ప్రాసెస్లు నువ్వు ముందుకు స్టెప్ వేయకంట నీకు మేనిఫెస్టేషన్ వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో నువ్వు ముందుకు వెళ్ళిపోతే నిన్ను నువ్వు మూర్ఖుడిగా చేసుకున్నట్టు అనమాట.
ఇంపాసిబుల్ అది.
అయితే గురువులందరూ చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆడియన్స్ కావాలి కాబట్టి.
అండ్ వీళ్ళకి కూడా పని చేయకుండా డబ్బులు కావాలి కాబట్టి
పని చేయకుండా నేనేం చెప్తాను, మోడర్న్ మైండ్ సెట్ ఏంటి, డార్క్ సైకాలజీ మేము వెతుకుతాం అనమాట. డార్క్ సైకాలజీ అంటే ఏంటి, ముందు అందులో బొక్కలు ఏంటి ఉన్నాయని వెతుకుతాం. అదే నాకు ఎప్పుడు ఈ గురువులు అందరూ చెప్తుంటారు కదా, ఇంత చెప్పేటప్పుడు వీళ్ళే కోట్లు సంపాదించవచ్చు కదా అనిపిస్తుంది నాకు ఎప్పుడు.
అవును.
నేనైతే ఏం ఆశించకుండా చెప్తాను, ఎందుకంటే నా field real estate, film industry ఇవన్నీ ఎందుకు నిజాలు చెప్పాలి కాబట్టి. సో డార్క్ సైకాలజీలో ఏంటంటే అలా చెప్తే జనాలు రారు, నిజాలు చెప్తే యథార్థవాది లోక విరోధి. ఇప్పుడు నేను నిజాలు చెప్పాను అనుకున్నా, గతంలో నేను కొంతమంది మోటివేషన్ స్పీకర్ అయ్యా నువ్వు ఇలా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఇలా చెప్తే మా దగ్గరికి ఎవరు రారు అని కొంతమంది చెప్పారు. రాకపోతే మానే, మనం మీకు సబ్జెక్ట్ తెలుసు కదా, మీరు ఇంట్లో కూర్చొని అట్రాక్ట్ చేసుకోవచ్చు కదా అన్న.
<laughs>
ఏ నువ్వు అన్ని నిజాలు చెప్తుంటావు ఎన్ని. ఇంకోటి చెప్తున్నాను తినండి, ప్రజలకు ఎప్పుడైనా నిజం చెప్పామనుకోండి పిచ్చోడు అనుకుంటారు, నిజం చెప్తే పిచ్చోడు అనుకుంటారు.
అవును.
అదే అబద్ధం చెప్పామనుకోండి తీయగా ఉంటుంది, నిజం చెప్తే చేదుగా ఉంటుంది అనమాట. ప్రజలు ఎవరైనా సరే అబద్ధంలో అయినా బతకాలనుకుంటారు కాబట్టి అబద్ధంలో బతికినా హాయిగా ఉంటుంది. నిజం చెప్పామనుకోండి అది తట్టుకోవడానికి జీర్ణించుకోరు. నేను చాలామంది మోటివేషనల్ స్పీకర్తో మాట్లాడుతుంటాను, సార్ మీకు ఇంత తెలుసు కదా, మీకు ఇంత అద్భుతమైన నాలెడ్జ్, జ్ఞాన జ్ఞాన గండభారం ఉంది మీకు, మరి మీరు ఎన్ని కోట్లు సంపాదించారు సార్ అని అడుగుతుంటాను. మీరు ఏ కారులో తిరుగుతున్నారు సార్, మీరు ఏ విల్లాలో ఉంటున్నారు సార్ అంటే అబ్బబ్బబ్బబ్బే అలాంటివి మనం చెప్తాం కానీ మనకి. అయితే నేనేం చెప్తానంటే అండి, law of attraction అనేది ఒక అద్భుతమైన సైన్సు. నువ్వు యూనివర్స్ అనేది యాక్షన్ చేస్తే నిన్ను లవ్ చేస్తుంది. Universe loves action.
Okay, universe loves action. నువ్వు ఏదో చేస్తావని యూనివర్స్ ఎదురు చూస్తుంది, కానీ యూనివర్స్ ఏదో చేస్తావని నువ్వు ఎదురు చూస్తున్నావు.
అంతే.
అందరూ ఏం చేస్తారు, ఇంట్లో ఇలా మట వేసుకొని universe I'm rich, I'm rich, I'm rich, I'm rich, నాకు డబ్బు వస్తుంది. ఎక్కడ వస్తుంది? పైన ఏమైనా బ్యాంక్ ఉందా నీకు నీకు ఒక్కడికి వేసేయడానికి?
ఆ మిస్ మ్యాచ్ వల్ల వర్కౌట్ అవ్వట్లేదు వర్క్.
అయినా సరే ప్రజలు అదే law of attraction కోసం బుక్కులు పట్టుకుని వెళ్తుంటారు. మనం ఎంత నిజాలు చెప్పినా సరే. సో ఈ లెవెల్ని వెళ్ళనివ్వండి, తర్వాత ఒక ఐదారు సంవత్సరాల తర్వాత టైం వేస్ట్ అవుతుంది. ఈ లోపు స్కూల్ ఈఎంఐలు, ఇంటి రెంటలు, నాన్న నాకు ఈఎంఐ కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలంటే ముందు law of attraction ప్రాక్టీస్ చేస్తానంటే ఒప్పుకుంటాడా స్కూల్ ఫీజు వాడు? కారు ఈఎంఐ వాడు ఒప్పుకుంటాడా? నీ దగ్గరికి డబ్బు రావాలి అన్నా, సక్సెస్ రావాలి అన్నా, సేల్స్ రావాలి అన్నా ఏం జరగాలి అంటే నువ్వేం చేస్తున్నావు అందులో? నువ్వు ఆ ప్రోడక్ట్లో నువ్వు ఎక్స్పర్ట్, నువ్వు ప్రోడక్ట్లో ఏదో సర్వీస్ ఇవ్వాలి. ఆ సర్వీస్ ఇచ్చేటప్పుడు క్వాలిటీ ఇస్తున్నావు లేదా, అందులో నీ కాంపిటేటర్ కంటే బెస్ట్ ఇస్తున్నావా లేదా, నీకు అందులో నాలెడ్జ్ ఉందా లేదా, అందులో ప్రాబ్లమ్ సొల్యూషన్ చేస్తున్నావు లేదా, అప్పుడు law of attraction యాడ్ చేయి, you are the number one అవుతావు.
Yes.
Only law of attraction ఇంట్లో కూర్చొని రాసేసుకొని విజువలైజేషన్ చేసేసుకుంటే ఏం జరుగుతుంది అంటే కొన్ని రోజులకి మీ వైఫ్ చీపురు కట్ట వేసుకుని కొడుతుంది, ఎవరా నీకు చెప్పాడు ఇవన్నీ అని. అయితే కొంతమంది గురువులు వైఫ్ని కూడా మేనేజ్, కొంతమంది గురువులు వైఫ్ కూడా క్లాస్ చెప్పేస్తున్నారు, ఇద్దరు కూర్చొని ప్రాక్టీస్ చేస్తుంటారు. ఈ లోపు స్కూల్ ఈఎంఐలు ఇంటర్నెట్లు వచ్చేస్తుంటాయి. ఎవరికి చెప్పుకోవాలి? ఎంతోమంది ఫ్రస్ట్రేషన్తో ఉన్నారండి, ఎంతోమంది ఫ్రస్ట్రేషన్తో ఉన్నారు.
అవును.
law of attraction అబద్ధం అంటారు, నిజమే, అందులో అన్నీ ఉన్నాయి. భగవద్గీత, ఖురాన్, బైబిల్లో ఉంది అది సత్యం. కానీ ఎంత మెజర్మెంట్ చేయాలి? సేల్స్లో అద్భుతంగా law of attraction ప్రాక్టీస్ చేయొచ్చు. అఫర్మేషన్స్ పెంచేస్తాయి, I'm the greatest sales man, నేను సేల్స్ బాగా క్లోజ్ చేస్తాను. పదే పదిసారి అఫర్మేషన్ చేసుకోవచ్చు, పదే విజువలైజేషన్ చేసుకోవచ్చు, along with action with lead generations.
action process.
Leads ఎక్కడ ఉన్నాయి, వాళ్ళకి కస్టమర్ ప్రజెంటేషన్ ఎలా చేయాలి, బెస్ట్ ఎలా ఇవ్వాలి, మిగతా వాళ్ళకంటే ప్రాబ్లం ఎలా సొల్యూషన్ చేయాలి, ఇది చేస్తూ చేస్తే ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ అనేది వర్కౌట్ అవుతుంది. సో అదండి.
ఒక కరెక్ట్ సొల్యూషన్ ఇచ్చారు వాసు గారు. ప్రాసెస్ చేస్తూ ఒక కరెక్ట్ ఒక ఫ్రేమ్ వర్క్ని బిల్డ్ చేస్తూ మీ సేల్స్ ప్రాసెస్ని మీరు అక్కడ ఫాలో చేస్తూ డైలీ దాని మీద వర్క్ చేస్తూ అప్పుడు మీరు ఒకవేళ law of attraction ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు కావాల్సింది సేల్స్, మీ టార్గెట్స్ అనేది అచీవ్ అవ్వడానికి ఛాన్సెస్ మాత్రం ఉంటాయి. అంతేకాకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసము మన hit tv money ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Yeah, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.